నమస్తే, welcome to Chandra News. నిజామాబాద్ జిల్లా సాలురా మండలం మందర్న గ్రామం మంజీరా నదిలో అంతులేని ఇసుక దోపిడీ పట్టించుకుని అధికారులు తూతూ మంత్రంగా దాడులు. సాలురా మండలం మందర్న గ్రామంలో మంజీరా నదిని ఆనుకుని ప్రైవేట్ పట్టాభూమిలో ఇసుక మేటల తొలగింపు పేరుతో ప్రైవేట్ వ్యక్తి ఇసుక తవ్వకాలకు మైనింగ్ శాఖ నుంచి అనుమతి తెచ్చుకుని ఇష్టారీతిన అడ్డగోలుగా ఇసుక అక్రమ తవ్వకాలకు పాల్పడుతున్నాడు. సాలురా మండలం మంజర్న గ్రామంలో మంజీరా నదిని ఆనుకుని ప్రైవేట్ పట్టాభూమిలో ఇసుక మేటల తొలగింపు పేరుతో ప్రైవేట్ వ్యక్తి ఇసుక తవ్వకాలకు మైనింగ్ శాఖ నుంచి అనుమతి తెచ్చుకుని ఇష్టారీతిన అడ్డగోలుగా ఇసుక అక్రమ తవ్వకాలకు పాల్పడుతున్నాడు. ఇసుకను మనుషులతోటి ట్రాక్టర్లలో నింపాలని నిబంధనలు ఉండగా జేసీబీలతోటి టిప్పర్లలో నింపుతున్నారు. ఓవర్లోడ్తో వెళ్తున్నాయి. టిప్పర్ల మీద టార్ఫిన్ కవర్లు కప్పడం లేదు. రోడ్లు ధ్వంసమవుతున్నాయి. దుమ్ము ధూళితో పంట పొలాలు దెబ్బతింటున్నాయి. ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. ఇప్పటికే నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలకు పాల్పడుతున్నారని టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేసి టిప్పర్లను, జేసీబీలను సీజ్ చేసి కేసులు నమోదు చేశారు. అయినా ఇసుక క్వారీ నిర్వాహకులు అక్రమాలకు పాల్పడుతున్నారు. వే బిల్లులతో ప్రభుత్వ పనులకు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇసుక సప్లై చేయాలని మాత్రమే నిబంధనలు ఉన్నా నిబంధనలను ఉల్లంఘించి నిజామాబాద్, హైదరాబాద్ వరకు అమ్ముకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. కావున మైనింగ్, రెవెన్యూ, ఆర్టీఓ, పోలీసులు నిఘా పెట్టి అక్రమాలకు పాల్పడుతున్న ఇసుక క్వారీ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రజలకు ఇసుక అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇసుక తవ్వకాలకు అనుమతులు ఇవ్వగా అక్రమ సంపాదన, ధనార్జనే ధ్యేయంగా ఇసుక క్వారీ నిర్వాహకులు అక్రమాలకు పాల్పడడం శోచనీయం. అక్రమ ఇసుక తవ్వకాలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హాయ్, హలో, నమస్తే, welcome to Chandra T V news channel. నేను మీ యాంకర్ తులసి. మన Chandra News ఛానల్ ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.